దేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్టనివారణేషు నిరతా భక్తార్తి నిర్హారిణీ యస్యాస్తిష్టతయా హి లబ్ధవిభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందందితిజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదా నుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ లక్ష్మీ పరబ్రహ్మణే నమః. మాతృచరణాభ్యా నమః. శ్రీ గురుభ్యో నమః. హే భగవన్, ఈనాటి ధనుర్మాస విశిష్ట పూజా సేవాంతర్గతంగా ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని ఈ సందర్భంగా అవధార్య కార్యక్రమ అంతర్భాగంగా కొద్ది భాగాన్ని చెప్పబోతున్నాను. గత నెల రోజులుగా ధనుర్మాసం యొక్క పూజలు అనబడేటువంటి చేస్తూ భక్తులందరూ కూడా తరించుతున్నారు. ఇవాళ సూర్యుడు శ్రవణ మన శ్రా ఆష ఉత్తరాషాఢ ద్వితీయ పాదంలోకి ప్రవేశిస్తూ మకర సంక్రాంతి మకర సంక్ర మకర యొక్క రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇంతవరకు ధనురు యొక్క రాశిలో ఉన్నటువంటి సమయం, ఇంతవరకు దేవతలకు సూర్యోదయం కంటే ముందు ఉన్నటువంటి బ్రాహ్మీ ముహూర్తం ఈ రోజు వరకు అది క్రమక్రమంగా మనం సూర్యోదయ సమయానికి చేరుకున్నారు భగవాన్ ఆ దేవతలు. ఇప్పుడున్నటువంటి మానవులకు ఇప్పుడు ఏ సమయమో దేవతలు కూడా అదే సమయం, అంటే సూర్యోదయ పూర్వ సమయం. సూర్యోదయం ఇంకో సేపట్లో ప్రారంభమవుతుంది దేవతలకు, అంటే ఇంకో గంటలో మకరంలోకి ప్రవేశించబోతున్నాడు, గంటన్నర రెండు గంటల్లో కూడా.
ఈ సమయం వరకు కూడా ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని ధర్మ యొక్క గుర్తించినటువంటి వాళ్ళందరూ కూడా ధనుర్మాసంను యొక్క పూజలు చేస్తూ భగవంతునికి పాత్రులకు, దేవతల యొక్క ప్రియపాత్రులైనటువంటి వారైనారు. ఈ సందర్భంగా నీ యొక్క ఆశీస్సులను, శుభాకాంక్షలను ఈ మానవాళందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఈ ముఖంగా వారందరికీ అందజేస్తూ వారందరినీ కూడా నీవు తరింపజేయవలసిందిగా ఈ ఉత్తరాయణ శుభ సమయంలో కూడా కోరుతూ, పూర్వంలో చెప్పబడ్డటువంటి కాపింజల సంహిత అనబడేటువంటి గ్రంథంలో ఈ దీని యొక్క వైశిష్ట్యం చెప్పబడ్డది. కనుక దాంట్లో బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పినటువంటి ధనుర్మాస యొక్క వైశిష్ట్యాన్ని అనేకమైనటువంటి విధానాలన్నీ కూడా ఆ నారదునికి ప్రీతిపూర్వకంగా చెప్పాడు. భక్తి శ్రద్ధలతోని ఆ నారదుడు వింటూ ఉన్నాడు. చివరగా ఈ సమయంలో ముగింపుగా, ఎందుకంటే ఇక్కడ దీంతోనే ధనుర్మాసం యొక్క సమయం అయిపోతుంది, రేపటి యథాకాలంగా ఉంటాయి కనుక ఈ యొక్క సమయం ముగిస్తూ అసలు పురాణాలు అనేకమైనటువంటివి ఉన్నాయి, ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని చెప్పాయి కనుక మనకు జ్ఞానాన్ని కలిగింపజేసేటువంటివి పురాణాలు. వేదాలు ఉన్నాయి, వేదం జ్ఞాననీలయం, వేత్తి విత్తి విత్ జ్ఞానం నుంచి వచ్చి వేదనే, కానీ ఆ జ్ఞానము మనకు అందించేవి పురాణాలు. పురాణాలు ఒక తేలికైనటువంటి యొక్క విధానంలో అందరూ కూడా చదువుకోవడానికి, అందరూ కూడా వినడానికి అనుకూలమైనటువంటి వాటిలో పురాణాలు అనేటువంటి అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఉపపురాణాలు ఉన్నాయి, అనేకమైన సంహిత గ్రంథాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఉన్నాయి, కానీ వాటిని అందించేవారెవరు అంటే గురువులు. గురువు అనేటువంటిది ఏమిటంటే లోకంలో అత్యంత అధికమైనటువంటి ప్రధానమైనటువంటి ఎవరికంటే మనం వేదం ఏం చెప్తుందంటే మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్యదేవోభవ అని చెప్తుంటుంది. అంటే అందరికంటే మహత్తైనటువంటి వాళ్ళు దేవతలతో సమాన యొక్క దేవతలు కూడా ఇష్టపడేటువంటి విధంగా తల్లి ప్రధానమైనటువంటిది, తల్లిని అర్చించాలి, తల్లి గౌరవమైనటువంటిది, తల్లి తర్వాత స్థానము తండ్రిది, తండ్రి గౌరవనీయుడు, ఆ తర్వాత గురువు అన్నారు. కానీ ప్రాశస్త్యంలో అంటే ప్రధానం అవసరమైనటువంటి మహత్తు గొప్పవాళ్ళు వేరు, శ్రేష్టత్వం వేరు. దీంట్లో అవసరం ఉన్నటువంటి ఏమిటంటే తల్లి కంటే తండ్రి గొప్పవాడు, ఎందుకంటే తల్లి ప్రేమ పొందుతుంది, తండ్రి లోకంలో ఒక స్థితిని కల్పింపజేసేవాడు కనుక తండ్రి అంతకంటే అధికుడైన వాడు. అందుకొరకే శ్రీరామచంద్రుడు తండ్రి మాట ప్రకారంగా వనవాసంకి వెళ్ళాడు. తల్లి వద్దని చెప్తుంది, నేను తల్లిగా చెప్తున్నాను అన్నాడు. కానీ తల్లి కంటే ప్రధానమైన మాట తండ్రిని గౌరవించడం అనేది ప్రధానంగా ఉంటుంది. తండ్రి కంటే కూడా గొప్పనైన వాడేవాడు అంటే గురువు. ఎందుకంటే లోకంలో ఒక స్థితిగా, ఒక వ్యక్తిగా, ఒక గౌరవంగా కలిగింపజేసేటువంటి వాడు గురుడు. కనుక గురువు అనేటువంటి వాడు ఏమంటారు అంటే, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అనేటువంటి వాడు త్రిమూర్తి స్వరూపుడు. త్రిమూర్తి స్వరూపుడైనటువంటి వాడు ఆ గురువు. ఇంకా చెప్పాలి అంటే ఏమంటుందంటే శాస్త్రం, తాతా రుష్టే నృపస్త్రాత నృపే రుష్టే చ దైవతం దైవే రుష్టే గురుస్యా గురుస్త్రాత గురు రుష్టే తు న కశ్చన. ఎందుకంటే తండ్రి ఒకవేళ కోపగిస్తే, కొన్ని చోట్ల తండ్రి మీద కాంప్లైంట్ చేస్తూ కోర్టుకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అంటే కోర్టు అంటే ప్రభుత్వం వాళ్ళు రక్షిస్తారు సరైన విధానంలో. కనుక నృప ఒకవేళ తండ్రి కోపగిస్తే గురువు రాజు దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి రక్షించమని కోరవచ్చు. రాజు ఒకవేళ కోపగిస్తే దైవతం, దేవతలు నువ్వు మనం ఆశ్రయిస్తాం. దేవతలే ఒకవేళ కోపగిస్తే రక్షించేవాడంటే గురువే. ఎందుకంటే గురువు మంత్రాధిష్ఠుడై అనేకమైన జ్ఞానాలు ఇంపజేస్తాడు. మంత్రాధీనం దైవతమని కనుక ఆ మంత్రాన్ని ఉపదేశించేవాడు గురువు. గురువు చెప్పిన మంత్రోపదేశం ప్రకారం చేస్తే దేవతలు కూడా కట్టుబడి ఉండిపోతారు. మరి ఒకవేళ గురువే కోపగిస్తే అప్పుడు రక్షించేవాడు ఎవడు లేడు అని అన్నారు. కనుక ఆ విధంగా అన్ని చోట్ల రక్షించేవాడు గురువు. ఎందుకంటే గకార సిద్ధిద ప్రోక్త, గురువు అనే పక్షంలో గకారం అంటే సిద్ధిని కలింపజేసేటువంటి వాడు గురువు. రుక రుక గుర్తుందంట ఉంది. రేఫేమో ప్రాప్తస్య హారక, ఏదైతే రేఫ అనేటువంటి పాపాలు అనేటువంటివి ఉంటే వాటన్నిటిని కూడా నివారింపజేసేటువంటి వాడు. ఉకారో విష్ణురయుక్త, ఉకారమేమో విష్ణు స్వరూపము కనుక రేఫనేమో హరి హరిస్వరూపంగాను హరస్వరూపంగా చెప్తుంటారు. త్రితరాకు మూడు గోతుకొస్తే గురువు అనే పదం చెప్పబడింది. కనుక అటువంటి గురువును మనం ఈ ఆశ్రయించడం ద్వారా అనేకమైన ఫలితాలు పొందుతారు, మోక్షాన్ని పొందుతుంటారు. కనుక గురవసంతి లోకేతు జన్మతో గుణతశ్చయే తేషామపి చ సర్వేషాం పురాణజ్ఞః పరో గురుః. గురువు అంటే అక్షరం మనం నేర్పింది మొదలుకొని మనను విద్యావంతుడి స్థితికి లోకానికి ఒక గొప్ప స్థితిని తీసుకొచ్చేటువంటి వాడు. అనేక విధాలుగా గురువులు అనేక మంది ఉన్నారు. ప్రతి వారు కూడా గురువే. ఎందుకంటే అజ్ఞానాన్ని తొలగించడం మనకు ఒక్కొక్క విధానంలో తీసుకొని వస్తూ ఒక గొప్పని స్థితికి దిగొస్తుంటారు. అందులో ముఖ్యంగా పురాణజ్ఞ పరహ, పురాణం ఎవరైతే చెప్తుంటారో పురాణాన్ని, పురాణంలో అంటే పురాణం ఏమిటంటే వేదం కంటే కూడా గొప్పది అంటుంటారు. ఎందుకంటే ఇతిహాస పురాణాభ్యం వేదం సముబ్రహ్మేదని, ఇతిహాసాలు పురాణాలు తెలుసుకున్నటువంటి వాడే వేదం నేర్చుకున్నాడు. లేకపోతే ఇతిహాస పురాణాలు తెలియకుండా కేవలం వేదం నేర్చుకుంటే అప్పుడు వేదం ఏం చేస్తుంది, భయపడుతుంది. మామహం ప్రహర్ష్యతీతి అని. వీరిని చూసి అల్పజ్ఞుడైనటువంటి వ్యక్తిని చూసి వేదం భయపడుతున్నాడు, అయ్యో వీడు నన్ను ఏ విధంగా ఖూనీ చేస్తాడు, ఎందుకంటే వీడికి సరే అర్థం తెలియదు, ఏమీ తెలియదు, నన్ను చదువుకొని అభ్యర్థం పెడుతున్నాడు, అపస్వరాలు పెడుతుంటాడు, ఉచ్చారణ చేయడు అని భయపడుతుంటుంది. కనుక ఇతిహాస పురాణాలు తెలిసినటువంటి వాడు ఒక గొప్పనైన వ్యక్తిగా చెప్పబడుతుంటుంది. అటువంటి యొక్క దాని చేత యో దదాతి అపునరుత్తిం, కనుక ఎవరైతే ఈ పురాణ ద్వారా మనకు మోక్షాన్ని కలిగింపజేసేటువంటి వాడు అవుతుంటాడు. మోక్ష జ్ఞానం, జ్ఞానం అంటే అధ్యాత్మ జ్ఞానిత్వం. జ్ఞానం అంటే నాకేదో బాగా తెలుసు అని కాదు. జ్ఞానం అంటే లోక కేవలం మోక్షాన్ని పొందింపజేసే మార్గాన్ని ఎవరు సూచిస్తారో అది మోక్ష, అది జ్ఞానం అంటాం. మిగతావన్నీ అజ్ఞానాలని భగవద్గీత చెప్తుంది. కనుక అటువంటి యొక్క అపునరావృత్తిరహితమైనటువంటి మళ్ళీ పునర్జన్మ లేనటువంటి మోక్షాన్ని కలిగింపజేసేటువంటి ఒక మార్గాన్ని నిర్దేశించేటువంటి వాడు కనుక కనుక అటువంటి గురువును నిత్యము కూడా పూజించాలని వ్యాస స్వరూపుడు అంటారు. గురువు అంటే అక్కడ ఒక వ్యక్తి కాదు. కనుక ఆ వ్యాసుని యొక్క స్వరూపమే ఇక్కడ ఉంది. ఎందుకంటే మనకు వ్యాసుడు అనేకమైనటువంటి వాడు అందించాడు. అందుకొరకు అటువంటి గురువును పూజించాలి. కనుక ఎవరెవరైతే ఏ ఏ యొక్క పూజా విధానాలు చేస్తుంటారో అవన్నీ చేస్తూ వ్యాస పూ వాటి అన్నింటి అంతర్భాగంగా వ్యాస పూజ అనేటువంటి చేస్తుండాలి. ఈ వ్యాస పూజ సమయంలో కూడా లోభమోహములతో కూడుకున్న వాడే ఉండకూడదు. వాటి నుండి కూడా విడిచిపెట్టి వ్యాసుడు భగవంతుడి యొక్క స్వరూపం. వ్యాసుడు అంటే మళ్ళీ కృష్ణుడు భగవంతుడి యొక్క స్వరూపమే. అటువంటి యొక్క స్వరూపమైనటువంటి వ్యాసుని యొక్క రూపమైనటువంటి గురువును చూడాలి. కనుక ధనుర్మాస ఫలం అనేటువంటిది నాస్తి దుఃఖం స్యాత్ జన్మ జన్మ. ఎవరైతే ఈ ధనుర్మాసం యొక్క పురాణాన్ని వింటారో వాళ్లకు ఈ జన్మలో కాదు జన్మ జన్మలో కూడా దుఃఖం అనేది ఉండదు. అందుకొరకే ఈ ధనుర్మాసంలో కూడా ప్రయత్నపూర్వకంగా ధనుర్మాసము ఆచరించాలి. నెల రోజు పూజలు చేయాలి. ఆ విధంగా పురాణాలు వినాలి. పురాణజ్ఞుడైనటువంటి ఆ యొక్క గురువును పూజించాలి. ధనుర్మాస యొక్క పురాణాన్ని మహాత్మ్యాన్ని శృణు అంటే ఎవరైతే వింటుంటారో, ఎవరైతే వినిపిస్తుంటారో వాళ్ళు ఈ లోకంలోనూ తర్వాత అంత్యమందు పరసాయి భగవంతులో లీనమైనటువంటి సుఖాన్ని పొందుతుంటారు అని ఈ ప్రకారంగా ఇది శ్రీమదధర్వణరహస్యే కపింజల సంహితాయాం బ్రహ్మనారద సంవాదే త్రిషష్టితమోధ్యాయ. ఈ విధంగా నెల రోజులు కూడా నాకు ఈ విధమైన అవకాశాన్ని, ఎందుకంటే నేనేమి దీంట్లో అంతర్భాగిని కాను, నేను మీలాంటి ఒక భక్తుణ్ణి. ఈ భక్తుని పట్ల ఈ దేవాలయం వాళ్ళు ముఖ్యంగా ప్రధాన అర్చకులు, ప్రధాన అయినటువంటి ఎవరైతే వేద పండితుడు రమేష్ లాంటి, భుజరాజం లాంటి వాళ్ళందరూ కూడా నాకు దాదాపుగా ఇరవై ఐదేళ్లకు పైగా నేను ఈ విధంగా నాకు అవకాశాన్ని ఇస్తున్నారు. ఈ ఐదు నిమిషాలైనా మాట్లాడేటువంటి కనుక వారందరూ కూడా నేను ధన్యవాదాలు చేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.